Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా రైటర్ శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు ఎనభై తొమ్మిదవ భాగం. ఫ్రెండ్స్, రైటర్ గారు ఇక్కడ చిన్న పాయింట్ మెన్షన్ చేశారండి. నలభై ఒకటవ ఎపిసోడ్ తర్వాత సీన్కి ఇది కంటిన్యూషన్ అంట. ఒకసారి గుర్తు లేకపోతే మళ్ళీ ఒకసారి రిపీట్ చేయమని చెప్తున్నారు. కాపీ పేస్ట్ చాట్ చేస్తే ఎపిసోడ్ మొత్తం అదే అవుతుందని చేయట్లేదని కూడా చెప్పారండి. సో ఎపిసోడ్ ఏంటో చూద్దాం. నువ్వు నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు, I hate you, I hate you అంటూ మత్తుగా ఆ రోజు డ్రింక్ చేసిన నైట్ కళ్ళు మూసేస్తూ ఏదేదో మాట్లాడుతుంది. కానీ అభి ఏం చేస్తున్నాడో తనకి తెలుస్తూనే ఉంది మనోకి. చేయి చాస్తే అందుకునేంత దగ్గరగా ఉండడంతో లయ తప్పిన శరీరానికి అడ్డుకట్ట వేయలేక మైమరపుగా తనని చూస్తూ తన మీదికి ఒరిగాడు అభిరామ్. ఆమె ఫేస్ని రెండు చేతులతో పట్టుకుని దగ్గరికే తీసుకోబోతుంటే ఆమె ఫేస్ని రెండు చేతులతో పట్టుకుని దగ్గరికి తీసుకోబోతుంటే బలవంతంగా కళ్ళు తెరుస్తూ ఏం చేస్తున్నావు అని అడిగింది. నువ్వేగా ఏం కావాలో చేసుకో అన్నావు అన్నాడు అభిరామ్. నా దగ్గరికి రాకు, నువ్వంటే నాకిష్టం లేదు అంటూ పదే పదే కలవరిస్తుంటే, అదేంటి ఇప్పుడే కదా నువ్వేం చేసినా ఏమీ అనను, నీకు చాలా కోఆపరేట్ చేస్తానన్నావు. కళ్ళు మూసుకుపోతుంటే వాటిని బలవంతంగా తెరుస్తున్న మను, సరే నీ ఇష్టం అంటూనే కళ్ళు మూసేస్తే చెంప మీద తడుతూ మను, ఏ మను అంటూ పిలిచాడు అభి. భారంగా కళ్ళు తెరుస్తూ అభిని గట్టిగా హత్తుకుపోయి ఏడుస్తూ, నొప్పిగా ఉంటుందా, నాకు భయమేస్తుంది అని ఒక్కో అక్షరం చెప్తుంటే అభి మనసంతా మెలిపెట్టినట్టే అనిపిస్తుంది. అంత భయమున్న దానివి నువ్వేమైనా చేసుకోమని ఎందుకే నన్ను రెచ్చగొడతావు? వెక్కుతూ నువ్వే అన్నావు కదా నన్ను కొనుక్కున్నానని, అప్పుడు నువ్వేం చేసినా ఏం చేయకూడదు, ఏమీ అనకూడదు కదా అని వెక్కుతూనే అభి వీపు చుట్టూ తడుముతుంటే ఆ స్పర్శలో తనకి కోరిక కనిపించట్లేదు. భయంతో పసిపిల్ల చుట్టుకున్నట్టు అనిపిస్తుంది అభికి. అన్నంత మాత్రాన కొనుక్కోవడానికి నువ్వేమైనా బొమ్మవామను? కొన్నంత మాత్రాన నీకు ఇష్టం లేకుండా, అది కూడా నువ్విలా స్పృహలో లేనప్పుడు నిన్నేమైనా చేస్తాననుకున్నావా?
అవునన్నట్టు తలూపుతూ నిజంగానే ఏం చేయవా అంటూనే మత్తుగా కళ్ళు మూసేస్తుంది మను. మను, ఏ మను అని పిలుస్తున్నా నాకు నిద్రొస్తుంది అంటూ కదలను కూడా కదలకపోవడంతో తనని మెల్లిగా దూరం జరిపి తనను ఒకసారి చూశాడు. చీర విసిరి కొట్టడం వల్ల లంగా బ్లౌజ్ మీద తడికి శరీరానికి బిగుతుగా అంటుకుపోయి లంగా కూడా మోకాళ్ల పైకి వచ్చేసి నీళ్లల్లో తేలుతుంటే గాఢంగా ఒకసారి నిట్టూర్చి నీళ్లలో నుండి తనని ముందు పైకి లేపి తన డ్రెస్ సరిచేసి మనుని నెమ్మదిగా రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. అతని మెడ చుట్టూ చేతులేసి భుజం మీద తలవాల్చి నన్నెక్కడికి తీసుకెళ్తున్నావని మత్తుగా కలవరిస్తుంటే, నిద్రొస్తుందన్నావుగా, నిద్రపోవా? ఇలానే బాగుంది, ఇక్కడే పడుకుంటాను నవ్వుకొని, నీళ్లల్లో ఎక్కువసేపుంటే హెల్త్ పాడవుతుంది అంటూనే తనని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి లేవబోతుంటే, నువ్వెక్కడికి, ఇక్కడే ఉండు అంటూ అతన్ని తన మీదకి లాక్కుంది. ఏయ్, నేను ఇలా ఉంటే నీకు బరువుగా ఉంటుంది. పర్వాలేదు, నువ్విలానే ఉండు ప్లీజ్ అని మత్తుగా అంటూ కళ్ళు కూడా తెరవకుండానే తనని దగ్గరికి తీసుకుంటుంటే లాలనగా ఉన్న మను చేతి స్పర్శ అసలు వదలాలనిపించట్లేదు అభికి. అంతలోనే మను ప్లీజ్ వదులు. వదలను, నువ్వొక్కసే ఎక్కువసేపు నన్ను బేర్ చేయలేవు ప్లీజ్ అంటూ బలవంతంగా ఆమె చేతులు విడదీస్తుంటే, పో, నువ్వు నాకొద్దు, I hate you, I hate you అంటుంటే గాఢంగా నిట్టూర్చి తన చేతులను విడదీసి పైకి లేచాడు అభి. తనకి టవల్ కప్పి తను పెట్టుకున్న హెవీ నెక్లెస్ నెక్ మొత్తం రెడ్గా అయిపోవడం చూసి దాన్ని తీయబోతుంటే మను మత్తుగా అటు ఇటు కదులుతుంది. మను కదలకు, నువ్వు పో, నా దగ్గరికి రాకు అంటూ తనని తోసేస్తుండడంతో పొరపాటున నెక్లెస్ తన మెడకి గీరుకుపోయింది. దాంతో చిన్నగా కేకేసింది. ఈ పిల్ల కామ్గా ఒక్క క్షణం కూడా ఉండదు, అబ్బా బాగా గీరుకుపోయింది అనుకుంటూ చూస్తుంటే తడిచిన బట్టల వల్ల మను షివరవడం చూసి గౌరిని పిలిచి డ్రెస్ చేంజ్ చేయమని చెప్పి తను బయటికెళ్ళిపోయాడు. మరో రూంలో తను ఫ్రెష్ అయి వచ్చేసరికి గౌరీ మనుకి డ్రెస్ చేంజ్ చేసి హెయిర్ డ్రై చేస్తుంది. అయిపోయిందా? అయిపోయింది సార్. సరే నువ్వెళ్ళు అనడంతో గౌరీ వెళ్ళిపోయింది. తన హెయిర్ అంతా ఒక సైడ్కి వేసి బొట్టు లేకుండా ఉన్న తన ఫేస్ నచ్చక ఒక స్టిక్కర్ తనకి పెట్టి తననే చూస్తూ సోఫాలో పడుకున్నాడు. ఇది జరిగింది అని అభిరామ్ నవ్వుతూ చెప్తుంటే తన చేయి పట్టుకుంది. ఏంటి, నేను మత్తులో ఉండి అంతలా నీ మీద పడుతుంటే నీకేమనిపించలేదా అభి? నవ్వి, ఏమనిపించాలి?
అంటే నీకేమీ? మను చెంప మీద తడుముతూ, చూడు మను, నాకు ఆడది కొత్త కాదు. అలానే ఒక అమ్మాయి ఇష్టానికి వ్యతిరేకంగా సొంతం చేసుకున్న టైప్ కాదు. నువ్వన్న సిచ్యుయేషన్ వేరు. అట్లీస్ట్ అప్పటిదాకా నీకేం జరిగిందో కూడా గుర్తులేదు. ఆ టైంలో ఛాన్స్ తీసుకోవడం చాలా తేలిక. బట్ అలా చేస్తే నాకు రేపిస్ట్కి పెద్ద తేడా లేదు. అలానే నేనేదో పెద్ద ఉత్తముణ్ణి అని చెప్పను. But that is not correct my character. కాబట్టి నా మీద అలాంటి భయాలేమీ పెట్టుకోకు, అర్థమైందా అని చెప్పి వెళ్ళిపోతుంటే నవ్వుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళి వెనుక నుండి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది మను. ఒక క్షణం ఉలిక్కిపడి అలానే స్తబ్దుగా నిలబడిపోయాడు. నచ్చేస్తున్నావు అభి, తెలియకుండానే నీ మాయలో పడిపోతున్నా అంటే నెమ్మదిగా ముందుకు తిరిగి మను రెండు కాళ్ళు పైకెత్తి అభి ఫేస్ని రెండు చేతులతో పట్టుకుని నుదుటి మీద మనస్ఫూర్తిగా ముద్దు పెట్టి గట్టిగా హగ్ చేసుకుంది. దాంతో తెలియకుండానే మైమరపుగా కళ్ళు మూశాడు అభిరామ్. ఆ మూసిన కళ్ళ వెనక, కృష్ణా కృష్ణా ఆగు నాన్నా, నేనాగను, నన్ను పట్టుకోమ్మా, అమ్మ దగ్గరికి రావా, పో అయితే అంటూ ఆగిపోగానే సరేలే వస్తున్నా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మా అంటూ కాళ్ళని చుట్టేశాడు. నా బంగారం అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి గుండెలకు హత్తుకుంది మీనాక్షి. ఒక్కసారిగా కళ్ళు తెరిచిన అభికి మను ఇంకా అలానే ఉండడం చూసి, నువ్విలా హత్తుకుంటే నా మనసెందుకు నా కంట్రోల్లో ఉండట్లేదో నాకు అర్థం కావట్లేదు మను అనుకుంటుంటే బొంగమూతి పెట్టుకుని తనకి దూరం జరిగి, ఐరన్ రాడ్ నేనంటే ఇష్ చెప్పలేనంత ఇష్టముంది, కానీ బయటపడవు అంతే కదా, చూస్తూ ఉండు, ఈ ఆరు నెలలు అయిపోయేలోపు ఏదో ఒక రోజు నువ్వే నా దగ్గరికి వచ్చి నన్ను ఇలా పట్టుకుని అంటూ తనే అభి చేతుల్ని పట్టుకుని చెంపల మీద పెట్టుకుంటూ, మను నువ్వు లేకపోతే నేనుండలేను, నన్నొదిలి ఎక్కడికి వెళ్ళవు అంటావు తెలుసా, అప్పుడు నేను నిన్ను యాక్సెప్ట్ చేయను, నీ ఐరన్ రాడ్ క్యారెక్టర్ నేను తీసుకుంటా అంటుంటే రెప్ప కొట్టక ఆమెనే చూస్తున్నాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు. ఇంతకీ నన్ను పార్టీకి తీసుకెళ్తున్నావా లేదా? అంతలోనే ఎక్స్ప్రెషన్ చేంజ్ చేస్తూ నో అంటూనే ముందుకెళ్తుంటే పరిగెత్తుకుంటూ తన ముందుకెళ్ళి, ప్లీజ్ అభి, నాకు పార్టీకి రావాలనుంది. తెలిసి తెలిసి ఎవడు గోతిలో పడాలనుకోడు. నిజమే, కానీ నేను ఆ రోజు కావాలని అలా చేయలేదు, నాకేమైందో నాకు తెలియదు అభి, అందుకే ఇంట్లోనే ఉండు. ఇంట్లోనే ఉండుండి బోరు కొడుతుంది అభి, ప్లీజ్ అని బతిమలాడుతుంటే నవ్వి సరే అనగానే కళ్ళు విప్పార్చి, నిజంగానా? హా, thank you so much, your so sweet అంటూ బుగ్గల్లాగుతుంటే, ఏయ్ ఏం చేస్తున్నావు? సారీ సారీ, ఏదో హ్యాపీనెస్లో చిరుకోపంగా పద అని నడుస్తుంటే తనతో కూడా ఏదో మాట్లాడుతూ నడుస్తూ దిగొస్తున్న వీళ్ళిద్దరినీ చూసి అరుంధతమ్మ గాయత్రి సంతోషపడుతుంటే రామ్ కళ్ళల్లో మాత్రం నిప్పులు కురుస్తున్నాయి.
నెక్స్ట్ డే పార్టీకి రెడీ అవుతుంది మను. ఇంతకీ ఏ చీర కట్టుకోవాలి అని తన వార్డ్రోబ్ మొత్తం వెతుకుతూ ప్రతి చీర తీయడం, ఒంటి మీద వేసుకోవడం, దాన్ని పక్కన పడేయడంతో బెడ్ మీద చీరలన్నీ కుప్పగా పడిపోయాయి. ఛీ, ఇది కూడా బాలేదు అనుకుని దాన్నలానే వెనక్కి విసిరేయడం, అదే టైంకి అభి లోపలికి రావడంతో అది డైరెక్ట్గా తన ఫేస్ మీద విసిరినట్టే పడిపోయింది. తన మీద పడిన చీరను బెడ్ మీద కుప్పగా పడిన చీరల్ని చూసి, ఏం చేస్తున్నావు మను? వెనక్కి తిరిగి, ఓ సారీ సారీ చూసుకోలేదు. ఏంటి ఇవన్నీ? శారీస్. అది తెలుసు, ఎందుకు ఇలా పడేస్తున్నావు? పార్టీకి ఏ చీర కట్టుకోవాలో తెలియట్లేదు. ఇన్ని ఉన్నాయిగా, ఏదోటి కట్టుకో. ఇవేమీ పెద్దగా నచ్చలేదు. ఆ కబోర్డ్లో ఉన్నాయిగా. ఆశ్చర్యంగా, అవా? హా, వాటిలో శారీస్ కూడా ఉన్నాయి. ఉన్నాయి కానీ అవన్నీ మా వారు గర్ల్ ఫ్రెండ్ కోసం కొన్నవి. వాటిని నేనెలా తీసుకుంటాను? మరేం పర్లేదు, వెళ్ళి తీసుకో. అయితే అవన్నీ నా కోసమే తెచ్చారని చెప్పండి. చెప్పను, ఎందుకంటే అవి నీ కోసం తెచ్చినవి కావు. నిజం ఒప్పుకుంటే నువ్వు మిస్టర్ యాటిట్యూడ్వి ఎందుకు అవుతావు అనుకుంటుంటే, ఏంటా చూపు, వెళ్ళి తీసుకో. నాకేం అక్కర్లేదు, ఎప్పుడైతే అవన్నీ నా కోసమే కొన్నానని చెప్పుతావో అప్పుడే తీసుకుంటా అని ఒక చీర తీసుకుని వాష్రూంలోకి వెళ్తూ, ఏం చేస్తాం, అందరిలా మా ఆయన నా కోసం ఒక చీర తెచ్చే రోజు వస్తుందో రాదో అనుకుంటుంటే, అదేంటి ఆ రోజు తెచ్చిచ్చానుగా. అవునవును తెచ్చారుగా, మొహం మీద విసిరి కొట్టి మరీ ఇచ్చారుగా, మర్చిపోయానా అంటూనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. ఆ రోజు తన రూడ్ బిహేవియర్ మొత్తం గుర్తొస్తుంటే, పెళ్ళాలు చీరల కోసం మొగుళ్ళని పీక్కు తింటారంటే ఏంటో అనుకున్నా, ఇప్పుడు అర్థమవుతుంది అనుకుని, అయినా ఆ రోజు అంత రూడ్గా బిహేవ్ చేయకుండా ఉండాల్సింది అనుకుంటూ వెళ్ళిపోయాడు అభిరామ్. మను ఫ్రెష్ అయి వచ్చేసరికి బెడ్ మీద కనిపిస్తున్న ప్యాకెట్ చూసి ఏంటిది అనుకుంటూనే టవల్ పక్కన పెట్టి ఓపెన్ చేసి చూస్తే అందులో ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్లో రాయల్ లుక్ ఉన్న శారీ, దానికి సెట్ అయ్యే జ్యువెలరీని చూసి తన కళ్ళని తనే నమ్మలేకపోయింది మను. ఆ చీరను భుజం మీద వేసుకుని, అభి నీ సెలక్షన్ నిజంగానే చాలా బాగుంది అనుకుంటుంటే, నచ్చిందా అన్న అభి గొంతుకి తల తిప్పి చూసింది. డోర్కి ఆనుకుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నవ్వుతూ చూస్తున్న అభిని చూసి, ఈ చీర ఏమీ లేవని ఏడుస్తున్నావుగా. నేను ఏడుస్తున్నానని తెచ్చావా? కాదు, నీ ఏడుపు చూడలేక తెచ్చాను. చూసి చాలు, త్వరగా రెడీ అవ్వు అని చెప్పి వెళ్ళిపోతే, వెళ్ళి వెళ్ళు, ఎన్ని రోజులు నా మీద ప్రేమ చెప్పకుండా దాస్తావో నేను చూస్తాను అనుకుని, చీరైతే చాలా బాగుంది, అది కూడా మా ఆయన నా కోసం అరగంటలో సెలెక్ట్ చేసి తెచ్చిన చీర, ఇదెప్పుడు నాకు స్పెషలే అనుకుని రెడీ అవుతుంది. దాదాపు అరగంట తర్వాత సోఫాలో లెగ్ క్రాస్ చేసుకుని మాక్ బుక్లో మునిగిపోయాడు అభి. అప్పుడే ఆఫీస్ నుండి వస్తున్న గాయత్రి, అభి ఇంకా స్టార్ట్ అవ్వలేదా?
తల కూడా తిప్పకుండా, లేదు మామ్, నీ కోడలు గంట నుండి రెడీ అవుతుంది, ఇంకా రానేలేదు. ఆడవాళ్ళంటే అంతే మరి. నవ్వి తన వర్క్ చేసుకుంటూనే, మామ్ ఈరోజు ఒక కొత్త ప్రాజెక్ట్ ఓకే అయింది, రేపటి నుండే వర్క్ స్టార్ట్. అది మళ్ళీ నాకు చెప్పడం ఎందుకురా, నువ్వు చూసుకుంటావుగా. అవును రామేడి? బయట నుండి వస్తున్న రామ్, సారీ బ్రో కొంచెం లేట్ అయింది, జస్ట్ ఫైవ్ మినిట్స్ రెడీ అయి వచ్చేస్తానంటూ వెళ్ళబోతూ ఒక్కడుగు వేసి ఆగిపోయాడు. ఎప్పట్లా తన చెవులకి తాకే గాజుల సవ్వడి తనకు దగ్గరవుతున్న కొద్దీ సుమనోహర పరిమళం తనని మత్తులో ముంచేస్తుంటే మాక్బుక్ నుండి నెమ్మదిగా తలని పక్కకు తిప్పాడు అభిరామ్. భువి నుండి దిగొచ్చిన దేవకన్య తన కళ్ళ ముందు నడుస్తుందా అన్నట్టుగా పైనుండి దిగొస్తున్న మనుని చూసి అప్రయత్నంగా లేచి నిలబడ్డాడు. మామిడి పండు కలర్కి మెరూన్ కలర్ చిన్ని బార్డరున్న శారీలో సింపుల్ మేకప్తో దేవతలు సైతం అచ్చెరువొందేలా కనిపిస్తున్న మనుని చూస్తుంటే ఎవరికీ నోట్లో మాట రావట్లేదు. చాలా అందంగా ఉన్నావు మను అని గాయత్రి అంటే నవ్వుతూ తలంచుకుంది మను. ఈ చీర నీకోసమే డిజైన్ చేసినట్టుంది, వండర్ఫుల్ సెలక్షన్ అంటుంటే అభివైపు చూసి నవ్వుతూ కళ్ళెగరేసింది. మా టైం అయింది, మేమిక బయలుదేరుతాం. మను వైపు చూసి, అన్నయ్య ఒక్క ఫైవ్ మినిట్స్ వచ్చేస్తాను అని రామంటే మనులో అసంతృప్తి, కాని అదేం పైకి కనపడనివ్వకుండా నవ్వుతుంటే రామ్ అని పిలిచాడు అభి. ఏంటి అంటూ వెనక్కి తిరగగానే, పార్టీకి నువ్వక్కర్లేదు, కొత్త ప్రాజెక్ట్ వచ్చింది, ఒకసారి మొత్తం స్టడీ చేసి నాకు చెప్పు అని చెప్పి మను let's go అని నడుస్తుంటే వెనక్కి తిరిగి రామ్ వైపు చూసి రెక్లెస్గా చూపొకటి చూసి అభితో పాటు నడుస్తుంది మను. మను వెళ్ళు, నేనంత ఈజీగా ఓటమిని ఒప్పుకోను అనుకుని తను కూడా రెడీ అయి వాళ్ళ వెనకే వెళ్ళాడు రామ్. విన్నారు కదా ఫ్రెండ్స్, పార్టీలో డ్రింక్ చేసిన రోజు మను ఏం చేసిందో, ఆ రోజు ఏం జరిగిందో రైటర్ గారు మొత్తం చెప్పేశారు. అలానే ఈరోజు మళ్ళీ పార్టీకి వెళ్తుంటే వాళ్లకు తెలియకుండా వెనకే వెళ్తున్నాడు రామ్. తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ అయితే చాలా బాగుంది కదా. స్టోరీ నచ్చిన వాళ్ళు దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. వెంట వెంటనే ఎపిసోడ్స్ మీకు వచ్చేస్తాయి. Thank you.